ప్రభునందు మీ అందరికీ వందనాలు. ఇప్పుడు నేను మీకు మనకి దేవుడిచ్చిన 10 ఆజ్ఞల గురించి చెప్తున్నాను. దాంట్లో మొదటిది, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ యుండు దేని రూపమునైనను విగ్రహములైనను నీవు చేసుకునకూడదు. వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. నీ దేవుడైన యెహోవా నామం వ్యర్థముగా నుచ్చరింపు వారిని నిర్దోషిగా ఎంచడు. విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలించకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు, నీ పొరుగువారి ఇళ్లను ఆశింపకూడదు, నీ పొరుగువారి భార్య అయినా, అతని దాసుడైనా, అతని దాసి అయినా, అతని ఎద్దునైనా, అతని గాడిదనైనా, నీ పొరుగువానిదగు దేనినైనా ఆశింపకూడదు అని చెప్పెను. ధన్యవాదాలు.